హాయ్ Angels, మ్యాటర్ అర్థమైంది కదా. మనం కుప్పడం పట్టు సారీస్ అండి. లిటరల్లీ ఎన్ని సారీస్ మనం సేల్ చేసామో ఈ సారీస్కి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో అయితే బ్లౌజెస్ అనేది డిజైన్ చేయించుకున్నారు. సో ఇప్పుడు మనం వీటికి ఒక ఎన్ఆర్ఐ కస్టమర్ అండి, సేమ్ 2 సారీస్ మన దగ్గర బుక్ చేసుకొని ఒకటే మోడల్ రెండు బ్లౌజులు రెండు మెజర్మెంట్స్ డిఫరెంట్ మెజర్మెంట్స్ అయితే సెండ్ చేశారు. సో డిస్పాచ్కి అయితే రెడీగా ఉన్నాయండి బ్లౌజులు స్టిచ్ అయ్యి. హై నెక్లో మనం ఈ మోడల్ చాలా యూనిక్గా ఇచ్చామండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ ప్రైస్ వచ్చేటప్పటికి 2000 ఛార్జ్ చేసాము. సైజుని బట్టి ప్రైజెస్ ఉంటాయి, ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తున్నాను. స్మాల్ సైజ్ అయితే ఇది 1800 ఛార్జ్ చేసాము, డబుల్ ఎక్స్ఎల్ అయితే 2000 ఛార్జ్ చేసాము. సో ఓవరాల్గా సారీ విత్ బ్లౌజ్ సారీ వచ్చేటప్పటికి 4500 అండి. అవైలబుల్గా ఉన్నాయి. వీటిల్లో బూటాస్ కొంచెం చేంజ్ అవుతున్నాయి. సో ఈ బూటా ఒక స్టైల్ ఉంది, మనం ఇంతకు ముందు చూసిన బూటా ఒక స్టైల్ ఉంది. ఇదిగోండి
ड्यूटी जाते
సేమ్ శారీ ఫాల్కి రెడీగా ఉంది, ఫాల్ అవుతుంది.
तुम गए तो हम क्या करेंगे?
సో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది అండి. ఇవి రెండు ఒక కస్టమర్సే బుక్ చేసుకున్నారు, మేబీ నాకు తెలిసి సిస్టర్స్ అనుకుంటా. నెక్స్ట్ వన్ ఈ సారీ వచ్చేటప్పటికి మనకి రామగుండం నుంచి బుక్ చేసుకున్నారండి, పేరు ఐడియా లేదు. సో చేతనా గారండి. దీనికి వచ్చేటప్పటికి మన పేజీలోదే ఈ మోడల్ డిజైన్ చేసుకున్నారు. సో ఎవరికి తగ్గట్టు వాళ్ళు వర్క్ స్టైల్కి అయితే వెళ్తున్నారండి. ఓవరాల్గా సారీ విత్ బ్లౌజ్ వచ్చేటప్పటికి 2200 ఛార్జ్ చేసామండి.
जीप चाहिए मैडम।
హ్యాండ్లో కూడా మనం చిన్న బార్డర్ తీసుకొని హ్యాండ్స్ ఆల్ ఓవర్ కూడా యూనిక్ వర్క్, మిషన్ ఎంబ్రాయిడరీలో ఎంత ఫినిషింగ్ ఎంత నీట్గా ఇస్తున్నామో. చాలా మంది ఇది మగ్గమా ఇది మిషన్ వర్క్ అని అడుగుతున్నారు. అంత యూనిక్ డిజైన్స్, అసలు గుర్తుపట్టని అంత ఫినిషింగ్ అయితే మనం ఎంబ్రాయిడరీలో తీస్తున్నాము. సో చాలా బాగుంటున్నాయండి. సారీ ప్రైస్ 4500, డిస్పాచ్కి అవైలబుల్గా చాలా ఉన్నాయి. కావాలి అన్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చేయండి. బ్లౌజ్ డీటెయిల్స్ క్లియర్గా నేను ప్రైజెస్తో చెప్తున్నాను. ఇంకా డిజైన్స్ ఇంకా ప్రైజెస్ అడగండి ప్లీజ్, వీడియోని క్లియర్గా చూడండి. సో ఇది అండి. ఈ కాంబినేషన్స్లో మీకు ఏమైనా శారీస్ కావాలంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, వాట్సాప్ నెంబర్ కింద పెడుతున్నాను. బాగున్నాయి కదా, అలా వెళ్ళిపోకండి, ఒక లైక్ చేయండి, నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి. Thank you.